Praise the lord. ఈ రాత్రి వేళ దేవుని సన్నిధిలో మనము దేవుని వాక్యంను ధ్యానించడానికి, ప్రార్థించడానికి చేరి ఉండగా దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సమయమును, సహవాసమును బట్టి దేవునికి వందనములు. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు. మరి పగలంతా కూడా మన ప్రయాణాలలో, మన రాకపోకలందు, మన యొక్క పనులలో దేవుడు మనకు తోడయుండి కాపాడినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ దినము మనము ధ్యానించవలసినటువంటి మా వాక్యము గొప్ప వాగ్దానం ఏంటంటే 42వ కీర్తన 8వ వచనము. అయినను పగటివేళ యెహోవా తన కృప కలుగనాజ్ఞాపించును, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. ఎంత గొప్ప వాగ్దానం అంటే ఇది ఒక నిశ్చయత కలిగించేటువంటి వాక్యము. దేవుడు చెప్తున్నటువంటి మాటలు, మరి కీర్తనకారులు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, పగటి వేళ దేవుడు తన కృపను మనకు కలిగేలాగా ఆజ్ఞాపిస్తాడట. చూసారా, మనము అనుకుంటాము అసలు దేవుడు మనల్ని కాపాడుతున్నాడా, దేవుడు మనతో ఉన్నాడా అని చాలాసార్లు సందేహించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. కానీ దేవుడు మనకు పగటి వేళ అంటే పగలంతా కూడా, ఉదయం తెల్లవారిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా ఆయన తన కృప కలిగేలాగా ఆయన ఆజ్ఞాపిస్తాడంట. మరి అంటే ఇంగ్లీష్లో ఏముందంటే, by day the Lord directs his love అని ఉంది. అంటే ఆయన పగటి వేళ మనకు కృప కలిగేలాగా ఆయన ఆజ్ఞాపిస్తాడు. ఆయన యొక్క లవింగ్ కైండ్నెస్ ఆయనకు మనకు ఎప్పుడు కూడా నడుపుదల ఇస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎంతో ధైర్యంగా ఉండవచ్చు. మనము దినమంతా కూడా ఎన్ని సవాళ్ళు ఎదుర్కొంటూ ఉంటాం కదా. మనకు సడన్గా ఏదో సమస్యలు వస్తాయి. అసలు చిన్న చిన్నవే చాలా సమస్యలు వస్తుంటాయి. ఒక్కొక్కసారి సడన్గా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ మనకు డైరెక్ట్ చేసేవారు ఎవరు, మనం ఎలా తెలుసుకుంటాము, ఎవరిని కలవాలి, ఏంటి అని అనుకుంటూ వెళ్తాం. కానీ మనకు అనుకోకుండానే మనకు ఎవరో ఒకరు మనకు సహాయపడడానికి వస్తారు, మనల్ని నడిపిస్తారు, మనకు దారి చూపిస్తారు, మనల్ని ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలో అది చూపిస్తారు. ఇలాగా మరి ఏదైనా ఒక మనము వెళ్తున్నాము, ఎక్కడికైనా వేరే ఊరికి వెళ్తున్నామంటే ఆ దారిలో మనకు ఆ ఏ విషయం, ఏ వెహికల్లో అయినా సరే మనకు సరైన గైడెన్స్ ఇచ్చి నడిపించేటువంటి ఆ యొక్క కృప దేవుడు మనకిస్తాడు. అది చాలా గొప్ప కృప. అది మనము అనుదినము అనేకమైనటువంటి ఆయన యొక్క కృపతో కూడినటువంటి సహాయాలు అనుభవిస్తూ ఉంటాం. కానీ మనమే గమనించము, మనమే ఆలోచించము. చాలాసార్లు మనము అనుకుంటాము, అమ్మయ్య అయిపోయింది పని, నాకు ఇలా ఇంత ఎవరైనా మనకు సహాయం చేసిన వాళ్ళు ఉన్నట్లయితే thank you so much అంటాం. కానీ అది దేవుని కృప. Thank you lord అని కూడా చెప్పాలి. వాళ్ళకి చెప్పడం మంచిది, కరెక్ట్. కానీ అలాగే దేవునికి కూడా, ప్రభా నీకు స్తోత్రం, నన్ను ఈ విధంగా నడిపించావు, ఇదిగో ఈ వ్యక్తిని నాకు సహాయంగా పంపించావు, ఇదిగో నేను ఫలానా బస్సు ఎక్కడానికి, లేకపోతే ఫలానా ట్రైన్లో నా సీట్లోకి నేను వెళ్ళడానికి, ఫ్లైట్లో నేను వెళ్ళడానికి, ప్రతి విషయంలో కూడా మనకు సహాయం చేసేవాడు దేవుడే. లేకపోతే దేవుడు కాక ఇంకెవరున్నారు? ఆయన తన కృప కలుగను ఆజ్ఞాపిస్తాడట. అంటే మన పట్ల ప్రతి ఒక్కరికి ప్రేమ కలుగుతుంది, దయ కలుగుతుంది, కటాక్షం కలుగుతుంది. కాబట్టి మనకు వెంటనే సహాయం చేయడానికి వచ్చేస్తారనమాట. మరి అదేవిధంగా రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉండును. కీర్తన, ప్రార్థన ఈ రెండు కూడా ఎంత ప్రాముఖ్యమైనవో తెలుసా? కీర్తన అంటే మనం దేవుని స్తుతిస్తూ పాడుకునేటువంటిది. ప్రార్థన ఇంకా మనకందరికీ తెలుసు. మరి రాత్రివేళ అంట మనము కీర్తనాకారులు ఏమంటున్నారంటే, వాళ్ళు దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ ఒక ఆదరణ పొందుకుంటూ ఉన్నారు. అది మనకు ఆదరణనిస్తుంది. మరి పౌలు శీలలను గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఎక్కడున్నారు? చెరసాలలో వేయబడ్డారు. చెరసాలలో వేయబడినప్పటికీ కూడా వాళ్ళు ఏమాత్రము దిగులు చెందలేదు, డిప్రెషన్లోనికి వెళ్ళలేదు, వాళ్ళు ఏ విధంగా కూడా మరి బాధపడలేదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? కీర్తనలు పాడుతూ ఉన్నారు. రాత్రివేళ కీర్తనలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నారు. నిజమే, మనం కీర్తనలు పాడుకుంటే మనకు ఒంటరిగా ఉన్నప్పుడు, మనం దిగులుతో డిప్రెషన్తో ఉన్నప్పుడు కీర్తన ఏదైనా మనకు నోటికి వచ్చినటువంటి ఒక పాట దేవుని సన్నిధిలో మనం పాడుకుంటూ ఉంటే గొప్ప ఆదరణ కలుగుతుంది, గొప్ప సంతోషం కలుగుతుంది. మనము ఎంతగానో నిశ్చయత పొందుకుంటాం. అంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు అన్న ఒక నిశ్చయతను పొందుకుంటాము. ఒక కీర్తన ఒక ప్రార్థనగా కూడా ఉండవచ్చు. మన యొక్క మాటలు ప్రార్థనలు మరి ప్రార్థనలుగా ఉండొచ్చు. మన కన్నీళ్ళు కూడా ప్రార్థనలే. మనము మాటలతో ఒకవేళ చెప్పలేనివి కూడా మన హృదయంలో, మన హృదయాంతరంగంలో ఉన్నటువంటి ఆ వేదన కూడా ఒక ప్రార్థనే. కనుక కీర్తన, ప్రార్థన ఈ రెండు కూడా మన జీవితంలో మనకు తోడుగా ఉంటాయట. తోడుగా ఉంటాయి. రాత్రి వేళ తోడుగా ఉంటాయి. అంటే మనం రాత్రి పడుకున్నప్పుడు మనం ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. నువ్వు ఒంటరిగా ఉన్నావా, ఏం భయపడొద్దు. మరి ఆ కీర్తనకారుడు అంటారు కదా, నేను ఒంటరిగానున్నను నేను సురక్షితంగా ఉంటాను అని చెప్తాడు. అంత ధైర్యం మనకు ఎప్పుడు వస్తుందంటే మనము ఆయన పైన ఆధారపడి ఉన్నప్పుడు. చీకటిలో రాత్రి వేళ కూడా మనము దేవుని యొక్క ప్రార్థన, కీర్తన పాడుకుంటానని స్తుతిస్తూ మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేస్తూ మనము ఒక దేవునితో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగత సంబంధంలోనికి వెళ్ళిపోయామంటే ఇంకా మనకు ఈ లోకం ఏది గుర్తురాదు. మనము ఆయన మన బలమని గుర్తించాలి, ఆయన మనకు ఆధారమని గుర్తించాలి. ప్రార్థన ద్వారా మనం అదంతా కూడా ఆయనకు చెప్పుకుంటూ ఉన్నప్పుడు ఆయన మనతో ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు, నాతో ఉన్నాడు అన్న ఫీలింగ్ మనకు వచ్చేస్తుంది. ఆ సమాధానం మనకు వస్తుంది. ఆ సంతోషము, ఒక సమాధానము, ఒక ధైర్యము, ఒక ఆదరణ మనకు దొరుకుతాయి. కాబట్టి మనము రాత్రి వేళ ప్రార్థిస్తూ కీర్తనలు పాడుకుంటూ దేవుని స్తుతిస్తూ ఉండడం ఎంతో మంచిది. ఈ రాత్రి వేళ మనము నిద్రిస్తున్నప్పుడు, పడకలపై పరుండినప్పుడు కూడా మనము దేవుని వాక్యంను ధ్యానించాలని కీర్తనాకారుడు చెప్తున్నట్లుగా మనము ఆ విధంగా ప్రార్థించుకోవడానికి దేవుడు మనకు నిత్యము కృప అనుగ్రహించునుగాక. ఈ రాత్రి వేళ మనము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం కదా. మరి ఆ ప్రార్థనలో మీరందరూ ఏకీభవిస్తున్నందుకు దేవునికి వందనం చెల్లించుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దాం. ప్రభా పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు తండ్రి. తండ్రి, ఈ దినమంతా కూడా మా పనులలో మాకు తోడై ఉన్నారు, మా ప్రయాణాలలో మాకు తోడై ఉన్నారు, మా ఉద్యోగ జీవితాలలో మేము జయప్రదంగా తండ్రి నీకు మహిమకరంగా చేయడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. మా నోటి మాటలు సమస్తం కూడా నీకు అనుకూలంగా ఉండినందుకు వందనములు. ఒకవేళ మేము ఏదైనా తప్పు చేసి ఉన్నట్లయితే మమ్మల్ని మేము పరిశీలించుకొని, మా హృదయాలను పరిశోధించుకొని తండ్రి నీ సన్నిధిలో మేము మా తప్పుదాలు ఒప్పుకొని తండ్రి నేను క్షమాపణ అడగడానికి సహాయం చేయండి. అలాగే ఇతరులు మా పట్ల ఏదైనా మరి పరుషంగా మాట్లాడున్నట్లయితే దాని గురించి మేము ఆలోచించకుండా, దాని గురించి మేము దిగులు పడకుండా తండ్రి నీ పైన ఆధారపడి తండ్రి వారిని క్షమించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళ ప్రభా మేము ఎల్లప్పుడూ కూడా మా హృదయాలను క్లీన్గా ఉంచుకొని, మా హృదయంలో ఎలాంటి కల్మషం పెట్టుకోకుండా, ఏ ఆలోచనలు, పగ, ప్రతీకారము, ద్వేషము అనేది లేకుండా కేవలము ప్రార్థిస్తూ కీర్తనలు పాడుతూ నీకు స్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, పగలంతా మీరు మాకు తోడుగా ఉంటున్నారు. పగలంతా నైనా నీ కృప కలగడానికి మీరు ఆజ్ఞాపిస్తున్నందుకే నీకు వందనములు. ప్రభా, మాకు ఆ ధైర్యం ఉన్నది తండ్రి, మేము నమ్ముతున్నాము మీరు మాకు తోడుగా ఉంటారు, ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. కాబట్టి మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి వేళ తండ్రి మేము నిన్ను ప్రార్థిస్తుండగా ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా నాయన మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, కృపతో కనికరించండి. దేవా ప్రభా, మరి ఈ రాత్రి తండ్రి ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో, ఆకస్మికమైన ప్రమాదములకు కానీ అనారోగ్యములకు కానీ గురైనటువంటి వారు ఉన్నారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి తప్పకుండా త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి నాయన వారు క్షేమంగా ఇంటికి వచ్చినట్లుగా, క్షేమంగా నాయన స్వస్థపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీరు స్వస్థపరిచే దేవుడు, కాపాడే దేవుడు, ప్రతి విధమైనటువంటి సహాయం చేసే దేవుడు ప్రభా నాయన. ప్రతిదీ కూడా నీవు మాకు కలుగజేస్తావు, మాకు సహాయం చేస్తావు కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఉద్యోగాలు పొందుకుని సంతోషంగా ఉన్నారు, వాళ్ళని బట్టి నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభా. వివాహములు కుదిరినందుకు ఎంతోమంది సంతోషిస్తుండగా వారిని బట్టి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మా ప్రభా సంతానం కలిగిందన్న న్యూస్ విని ఎంతమంది అయితే సంతోషిస్తున్నారో వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, ఎంతగానో ప్రార్థించిన తర్వాత నాయన మీరు తగిన సమయంలో వారికి చేసిన ఈ మేలును బట్టి తండ్రి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ప్రభా ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. ఎవరైతే నాయన ఇంకా మాకు సంతానం కలగలేదని, ఉద్యోగం రాలేదని, వివాహం కుదరలేదని ఎవరైనా దిగులు పడుతున్నట్లయితే తండ్రి వాళ్ళని లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభానైనా. తగిన కాలంలో మీరు చేస్తారనే విశ్వాసంతో వారి నీ పైన ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించండి. అవును ప్రభా, మేము నీ పైన ఆధారపడి ఉన్నాం నాయన. మా తండ్రి కుటుంబంలోనైనా ఎవ్వరు కూడా ఎలాంటి మానసికమైనటువంటి ఎడబాటు లేకుండా తండ్రి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఐకమత్యంతో ఉండడానికి, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మీరు ప్రతి ఇంట్లో కూడా నైనా సెంటర్గా ఉండి తండ్రి మరి నీ యొక్క కృపతో ప్రతి ఒక్కరిని కలిపి ఉంచమని ప్రార్థిస్తున్నాము దేవా. మా ప్రభా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతోమంది నాయన హాస్పిటల్స్లో ఉన్నారు తండ్రి. ప్రభా వారికి మీ యొక్క ఆదరణ దయచేయండి, స్వస్థత దయచేయండి తండ్రి. వాళ్ళని చూసుకుంటున్నటువంటి ఆ కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి ప్రభా. వారు ఎంతగానో ఓపికతో సహనంతో చూసుకుంటుండగా నీకు వాళ్ళని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము ప్రభా. ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉంటాయో, ఎన్ని సమస్యలు ఉంటాయో నాయన, దాన్ని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి సహాయం చేసి ఆ పరిస్థితుల నుంచి వారిని త్వరగా బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఎంతోమంది నైనా అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. వారిని అందరినీ దయించి లేవనెత్తండి, వారికి ఉన్న సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఈ రాత్రి వేళ ఎంతమంది అయితే కృంగి ఉన్నారో ప్రభా నాయన, అనేక సమస్యలతో, అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, ఇంకా అనేక చిక్కు సమస్యలు ప్రభానైనా చెప్పుకోలేని సమస్యలు మా తండ్రి దేవా అనుకోని రీతిగా మరి అనుకోకుండా చిక్కుకున్నటువంటి ఇరుకులలో తండ్రి, సమస్యలలో చిక్కుకున్నటువంటి వాళ్ళను తండ్రి మీరు వాటిలోంచి బయటకు తీసుకురండి. అవమానాలు సహిస్తూ, నిందలు భరిస్తూ ఎంతమంది అయితే దిగులతో దుఃఖంతో ఉన్నారో వారిని అందరినీ కూడా లేవనెత్తండి తండ్రి.
ప్రభా సహాయం చేసి వారికి అందరికీ మీ యొక్క కృపను అనుగ్రహించి నాయన ప్రభా, వారికి మీ ఆదరణను అనుగ్రహించండి, మీ సహాయం అనుగ్రహించండి. త్వరగా వారు ఆ పరిస్థితుల నుంచి బయటికి పడడానికి సహాయం చేయండి. ఎంతమంది అయితే బిజినెస్లో లాస్ వచ్చిందని తను ఎంత దిగులుతో ఉన్నారో అలాంటి వాళ్ళని కూడా లేవనెత్తి ప్రభా వారికి ధైర్యం అనుగ్రహించి తండ్రి, మరి త్వరలోనే వారు తిరిగి కోలుకునేలాగా, మరి తిరిగి వారి యొక్క బిజినెస్ పునరుద్ధరించబడేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కృపతో ప్రతి ఒక్కరిని కనికరించండి. విద్యార్థులందరినీ దీవించండి. వారందరూ కూడా నాయన ఎంతో కృషి చేస్తున్నారు, ఎంతో చక్కగా ప్రిపేర్ అవుతున్నారు ప్రభా. మా తండ్రి ఆ బిడ్డలను మీరు కాపాడి తండ్రి వారికి అందరికీ మంచి ఉత్తీర్ణత అనుగ్రహించండి. ఎంతమంది అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, నీట్ ఎగ్జామ్స్, ఎంసెట్ ఎగ్జామ్స్ ప్రభా, ఇంకా రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నాయన, వాటన్నిటిని బట్టి నాయన వారు ప్రిపేర్ అవుతుండగా వారికి కావాల్సిన మరి మంచి జ్ఞానం అనుగ్రహించిన తప్పకుండా విజయవంతంగా దానిని రాయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మంచి విజయం అనుగ్రహించండి ప్రభా నాయన, నీవే కృపతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి తల్లిదండ్రులను దీవించండి. మా తండ్రి వారి బిడ్డలను వారు చక్కగా పెంచుకోవడానికి సహాయం చేయండి. చిన్న బిడ్డలు ఉన్నటువంటి ఇంట్లోనైనా ప్రతి ఇంట్లో కూడా మీ యొక్క కాపుదల, మీ యొక్క భద్రత నాయన అనుగ్రహించండి. మా తండ్రి దేవా, మరి నీ యొక్క మార్గంలో ప్రతి వారు కూడా పెంచాలి, వారి బిడ్డలను పెంచాలి. మరి ఆ తల్లిదండ్రులను, గ్రాండ్ పేరెంట్స్ను అందరినీ కూడా, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా దీవించి నాయన ప్రతి ఒక్కరు కూడా ఆ బిడ్డలకు చక్కటి మార్గంను బోధించడానికి సహాయం చేయండి ప్రభా. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు, ఎలాంటి మరి తప్పు ద్రోవలకు మరి తావుక లేకుండా అందరూ కూడా చక్కటి మార్గంలో పెరగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎంతోమంది నాయన ప్రభా భయంకరమైనటువంటి మనస్తత్వంతో మరి ఒక రకమైనటువంటి మరి ఈగో లేకపోతే ప్రైడ్ మా ప్రభా, ఆ విధమైనటువంటి మరి గర్వము, అహంకారము ఏదైనా సరేనైనా నిన్ను తెలుసుకోలేనటువంటి మూర్ఖత్వంలో, అంధత్వంలో ఉన్నారు. ఈ యుగదేవత వారిని గుడ్డితనం కలుగజేసి ఉంటుండగా నాయన వారి మనోనేత్రాలను తెరవండి, వారి హృదయాలను తెరవండి, గ్రహింపు శక్తి అనుగ్రహించి నీ యొక్క శక్తిని, నీ సిలువ విలువను తెలుసుకొని ప్రతి ఒక్కరూ నీ బిడ్డలుగా మారడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మేము ఎంతో భారంతో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి తల్లిదండ్రులు భారంతో ప్రార్థన చేస్తున్నారు మా ప్రభా తండ్రి. మరి ప్రతి ఒక్కరు తెలిసిన వారు తండ్రి ప్రార్థన చేస్తున్నారు. స్నేహితుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, రక్త సంబంధికుల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు కూడా మార్పు నొందడానికి సహాయం చేయమని, నీ వైపునకు ఆకర్షించబట్టుకు సహాయం చేయండి. ఇది నీ వల్లనే అవుతుంది ప్రభా, మా ఎవరి వల్ల కాదు. ఏ సైకియాట్రిస్ట్ కానీ, ఏ సైకాలజిస్ట్ కానీ, ఏ కౌన్సిలర్ కానీ చేయలేరు. నీ ఇంటర్వెన్షన్ లేకపోతే ఎక్కడ ఏమీ జరగదు ప్రభా. మేము నమ్ముతున్నాము, నువ్వు చేస్తావని నమ్ముతూ నీకు స్తోత్రం తెలుస్తున్నాం నాయన. ఎంతోమంది వ్యసనాలకు గురైనా ఎంతగానో బాధపడుతున్నారు, దానిలోంచి బయటికి రాలేకున్నారు. దేవా మీరు సహాయం చేయండి తండ్రి, మీరు ఇంటర్వ్యూని కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. విడుదల దయచేయండి యేసు నామంలో. మా తండ్రి ప్రతి సాతాను శక్తుల నుంచి నాన్న ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ప్రతి సమస్య నుంచి కూడా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎవరెవరైతే ఎలాంటి సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళ ప్రయాణం చేస్తున్నటువంటి వారిని క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళను కాపాడండి మా ప్రభా. వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి. మరి తండ్రి మీ యొక్క ఆ డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిపై నీ రక్తం ప్రోక్షించి అప్రమత్తత చేయడానికి సాయం చేయండి తండ్రి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వారిని, డాక్టర్లను, నర్సులను, సైనికులను, పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని ప్రభా క్షేమంగా కాపాడుతండి. చక్కగా పనిచేయడానికి తండ్రి, అప్రమత్తతతో ఉండడానికి ప్రభానైనా మీరు దీవించి వారికి మీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది నాయన మరి దుఃఖంలో వేదనలో ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, నిరాదరణకు గురైనటువంటి వారు, అనాథలు, దిక్కులేని వారుగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళను కూడా మీరు కనికరించి కాపాడి వాళ్ళని లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నిద్రిస్తుండగా తండ్రి మీరు మాకు తోడుగా ఉండండి. రాత్రి వేళ పడకలపై పరుండినప్పుడు మేము నీ వాక్యంను ధ్యానించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మాకు రాత్రి వేళ కలుగు భయాలకు మరి భయములేమీ ఉండవు. ఎందుకంటే మీరు మాకు తోడుగా ఉన్నారు, మీరు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఏ తెగులు మీ గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనములు. మా తండ్రి కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు మీరున్నారు. రాత్రి వేళ తండ్రి నీకు మేము పాడే కీర్తన, మేము నీకు చేసే ప్రార్థన మాకు తోడుగా ఉంటాయి తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం దేవా. తండ్రి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా, దుష్ట స్వప్నాలు కలగకుండా తండ్రి, ఎలాంటి దొంగ భయాలు లేకుండా మంచి నిద్రను, రెస్టును మాకు అనుగ్రహించండి తండ్రి. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి రేపటి దినాన మేము చేయవలసిన ప్రతి పనిని కూడా మరి ఎంతగానో జయప్రదంగా జరిగించడానికి మీరు మా ఆలోచనలన్నీ సఫలం చేస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.